తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. తండ్రి కేసీఆర్ బీఆర్ఎస్ నుంచి తనను సస్పెండ్ చేయడంతో మనస్తాపానికి గురైన కవిత తాజాగా పార్టీని వీడుతూ భావోద్వేగానికి గురయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలకు పాల్పడ్డారని మాజీ మంత్రి హరీశ్ రావుపై చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నట్లు కవిత పునరుద్ఘాటించారు. హరీశ్ రావు అవినీతి డబ్బుతో 2018 ఎన్నికల్లో కొందరు ఎమ్మెల్యేలకు ఫండింగ్ చేశారని, కొంచెం అటూ ఇటూ అయితే ఎమ్మెల్యేలు తన వద్దే ఉండాలనే కుట్ర పన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. 2009లో సిరిసిల్లాలో కేటీఆర్ను ఓడించేందుకు 60 లక్షల రూపాయలు పంపారని ఆరోపించారు. పార్టీ నుంచి తమ కుటుంబాన్ని వెలివేయాలని హరీశ్ రావు కుట్రలు చేస్తున్నారని ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికైనా కేసీఆర్, కేటీఆర్ మేల్కొనకపోతే తనకు పట్టిన గతే భవిష్యత్తులో వారికి పడుతుందని హితవు పలికారు. మరోవైపు తన భవిష్యత్ ప్రణాళికపై కవిత స్పష్టతనిచ్చారు. తాను ఏ పార్టీలో చేరట్లేదని, ఆ అవసరం కూడా లేదన్నారు. ఫ్యూచర్లో ఏం చేయాలో జాగృతి కార్యకర్తలు, తెలంగాణ మేధావులు, బీసీ బిడ్డలతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని తెలిపారు. దీంతో ఆమె సొంతంగానే పార్టీ పెట్టొచ్చనే ఊహాగానాలకు బలం చేకూరినట్లయింది.